Block buster సాధించిన అఖండ మూవీకి సీక్వెల్గా వస్తున్న సినిమా Akhanda two. Nandamuri Balakrishna Boyapati Srinu కాంబినేషన్లో వస్తున్న ఈ క్రేజీ మూవీ థియేటర్లకు రానున్న నేపథ్యంలో ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఈ చిత్రాన్ని డిసెంబర్ ఐదున రిలీజ్ చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సినిమాకి టికెట్ రేట్లు పెంచుకునేందుకు ఆదేశాలు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీ రాష్ట్రంలో డిసెంబర్ నాలుగున రాత్రి బెనిఫిట్ షోలు వేసుకునేందుకు ప్రభుత్వం అనుమతి ఇవ్వడంతో ఫ్యాన్స్ కు పండగ వాతావరణం నెలకొంది. ఈ బెనిఫిట్ షోకు టికెట్ ధరను ఆరు వందల రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. డిసెంబర్ ఐదో తేదీ నుండి పది రోజుల పాటు Akhanda 2 చిత్రాన్ని ప్రదర్శించే థియేటర్లో మల్టీప్లెక్స్లు వంద రూపాయలు, సింగిల్ స్క్రీన్ థియేటర్లు డెబ్బై ఐదు రూపాయల చొప్పున టికెట్ ధరలు పెంచుకునేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. రోజుకు ఐదు షోలు ప్రదర్శించుకునేందుకు థియేటర్లకు అనుమతి ఇవ్వడం జరిగింది. దీంతో Akhanda 2 బాక్సాఫీస్ దగ్గర భారీ విజయం అందుకోవడం ఖాయమని చిత్ర వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ సినిమాకి హీరోయిన్ గా సంయుక్త నటిస్తూ ఉండగా adi pini shetty విలన్ పాత్రలో కనిపించనున్నారు. తమన్ సంగీతం అందించారు.